మైండ్స్ కామర్స్ చదవాలనుకునే విద్యార్థుల తొలి ఎంపిక అందరికీ నమస్కారం నేను మీ కరుణ హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే టు ఎవ్రీ వన్ సో మనం సింపుల్ సింపుల్ స్ట్రక్చర్స్ కానీ సింపుల్ సింపుల్ వార్మప్స్ ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను సో మనకి రెగ్యులర్గా మనం నిద్రలో నుంచి మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్కరికి కూడా బాడీ పెయిన్స్ ఉంటాయి సో ఆ బాడీ పెయిన్స్ ఎలా రిడ్యూస్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు కొన్ని స్ట్రెచెస్ చేసి మీకు చూపిస్తాను సో ఇవి చేయడం వల్ల మనకి జాయింట్ పెయిన్స్ రాకుండా ఉంటాయి రెగ్యులర్ లైఫ్ స్టైల్లో అండ్ ఇంకొకటి ఏంటంటే బాడీ కంప్లీట్గా మార్నింగ్ వేకప్ అవ్వగానే కొంచెం రిలీఫ్గా అండ్ రిలాక్స్డ్గా కూడా ఉంటుంది సో చిన్న సింపుల్ సింపుల్ ఆసనాస్ ఇంట్లో ఎలా ప్రాక్టీస్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను సో నార్మల్గా సుఖాసనంలో కూర్చొని ఫస్ట్ జస్ట్ ఒక నెక్ రొటేషన్ తీసుకోవచ్చు మనం ఫస్ట్ సో నెక్ మార్నింగ్ లేవగానే మీకు నెక్ అంతా స్టిఫ్నెస్ ఇదంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు సో ఆ స్టిఫ్నెస్ రిలీఫ్ అవ్వడానికి మనం నెక్ ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు సో ఫస్ట్ బేసిక్గా నెక్ ఇన్హలేషన్ అప్ అండ్ ఫైవ్ సైకిల్స్ మనం ఇన్హలేషన్ ఆఫ్ ఎక్సలేషన్ డౌన్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు తర్వాత ఈ నెక్ని సైడ్స్కి మూవ్ చేయడం కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను సో ఒకసారి రైట్కి ఒకసారి లెఫ్ట్ సైడ్కి మనం అట్లా ఇన్హలేషన్ ఎక్సలేషన్ ప్రాక్టీస్ చేస్తూ టూ సైడ్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి నెక్ రొటేషన్స్ నెక్ రొటేషన్స్ కానీ సైడ్ ట్విస్టింగ్ కానీ ఇట్లా ప్రాక్టీస్ చేసుకోవచ్చు దాని తర్వాత జస్ట్ షోల్డర్ రొటేషన్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు సో మనకి మార్నింగ్ వేకప్ అవ్వగానే అందరికీ ఫ్రోజన్ షోల్డర్ ఉంటుంది ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ పీపుల్కి షోల్డర్స్ కానీ హ్యాండ్స్ కానీ నెక్ కానీ లెగ్స్ కానీ టైట్ అయిపోతాయి సో దాన్ని మనం ఫ్రీగా ఎలా చేయాలి మనం వామప్స్ చేస్తూ యోగాలో వార్మప్ చేస్తూ ఎలా రిలీజ్ చేయాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను జస్ట్ పామ్స్ ప్లేస్ చేసి షోల్డర్స్ పైన జస్ట్ చిన్న చిన్న రొటేషన్స్ సైకిల్స్ మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు ఏదైతే హ్యాండ్ స్ట్రెచ్ అవుతుంది కంప్లీట్గా హ్యాండ్కి రిలాక్సేషన్ కూడా ఉంటుంది సో ఇంతకుముందు షోల్డర్స్ చేసాము మనం హ్యాండ్స్ చేసాము ఇప్పుడు జస్ట్ ఫింగర్స్కి ఎక్సర్సైజ్ ఎలా చేసుకోవాలి ఫింగర్కి చిన్న సింపుల్ వార్మప్స్ ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను జస్ట్ హ్యాండ్స్ స్ట్రెచ్ చేసి రొటేషన్స్ చేసుకోవాలి ఇలా ఒక ఫైవ్ సైకిల్స్ క్లాక్ వైజ్ అండ్ క్లాక్ వైజ్ ది క్లాక్ వైజ్ ఇది యాంటీ క్లాక్ వైజ్ సో దాని తర్వాత ఓపెన్ యువర్ ఫింగర్స్ స్లో టైట్గా క్లోజ్ చేయాలి ఫింగర్స్ని తోతూ మళ్ళీ ఓపెన్ చేయాలి టైట్గా క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయాలి టైట్గా క్లోజ్ చేసేసి జస్ట్ ఒక ఫైవ్ కౌంట్స్ హోల్డ్ చేసేసి ఫింగర్స్ ఓపెన్ చేయాలి సో ఇది ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే పామ్స్లో బ్లడ్ ఫ్లో అవుతుంది బ్లడ్ సర్కులేషన్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఇప్పుడు నా పామ్స్లో మీరు అబ్జర్వ్ చేయొచ్చు సో దాని తర్వాత హ్యాండ్స్ ఇలా స్ట్రెచ్ చేసేసి జస్ట్ జస్ట్ ఫింగర్స్ అప్ చేయాలి ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్స్ అప్ చేసి ఫింగర్స్ బ్యాక్ సైడ్ ప్రెస్ చేయాలి స్లోగా డౌన్ సో ఈ గుడ్ రిలాక్సేషన్ యూ కెన్ అబ్జర్వ్ యువర్ పామ్స్ అండ్ ఫింగర్స్ సో ఇప్పుడు రైట్ హ్యాండ్కి ప్రాక్టీస్ చేస్తున్నాను నేను అప్ అండ్ స్లోలీ డౌన్ నెక్స్ట్ లెఫ్ట్ హ్యాండ్ అప్ స్లోలీ డౌన్ నెక్స్ట్ రైట్ హ్యాండ్ అప్ స్లోలీ డౌన్ సో ఇలా మనం ఒక ఫైవ్ సైకిల్ సో ప్రతి ఒక్క వార్మప్స్ కానీ స్ట్రెచెస్ కానీ ఏవి ప్రాక్టీస్ చేసినా కూడా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ కంపల్సరీ చేయాలి సో అది ఫైవ్ ఫైవ్ సైకిల్స్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది మీకు గుడ్ రిలీఫ్ వస్తుంది కంప్లీట్ బాడీ ప్రాణాయామ స్టార్ట్ చేయగానే వార్మప్స్ ఈ స్ట్రెచెస్ చేయడం వల్ల మంచి రిలాక్సేషన్ కూడా ఉంటుంది జస్ట్ ఇప్పుడు సింపుల్ వార్మప్స్ చూపిస్తున్నాను నేను ఇంతకుముందు ముందు లైక్ నార్మల్ సుఖాసనంలో కూర్చొని కొన్ని వార్మప్ చూపించాను ఇప్పుడు మనం దండాసనంలో కూర్చొని ప్రాక్టీస్ చేస్తున్నాం సో దండాసనంలో కూర్చున్నాక జస్ట్ లెగ్ రొటేషన్ సింపుల్గా పామ్స్ ఎలా ప్లేస్ చేసి జస్ట్ లెగ్ రొటేషన్స్ ప్రాక్టీస్ చేయాలి ఇలా మనం దండాసనంలో కూర్చొని ఫార్వర్డ్ బెండింగ్ ఒక టెన్ సైకిల్స్ ప్రాక్టీస్ చేశామంటే మంచి రిలాక్సేషన్ అబ్జర్వ్ చేయవచ్చు సో మనం ఇంతకుముందు కొన్ని సిట్టింగ్స్ సుఖాసనంలో కూర్చొని కానీ దండాసనంలో కూర్చొని కానీ కొన్ని సింపుల్ సింపుల్ వార్మప్స్ నేర్చుకున్నాం ఇప్పుడు మనం నిల్చొని ఎలా ప్రాక్టీస్ చేయాలి కొన్ని వార్మప్స్ అనేది నేను మీకు చూపిస్తున్నాను సో నార్మల్గా మనము స్టాండింగ్ పొజిషన్లో ఉండి జస్ట్ లెగ్ రొటేషన్స్ కూడా ఇలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు జస్ట్ ఒక సో మనం ఇప్పుడు బేసిక్ సూర్య నమస్కార నేర్చుకున్నాం సో సూర్య నమస్కారసు రోజు ఒక పది సెట్స్ మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు జస్ట్ ఒక టెన్ రౌండ్స్ టెన్ రౌండ్స్ ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల మీ బాడీ అబ్జర్వ్ చేయండి టెన్ రౌండ్స్ చేశాక ఎంత రిలీఫ్గా ఉంటుంది బాడీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది అండ్ ఎంత రిలాక్సేషన్ ఉంటుంది మీ జాయింట్స్ అండ్ ప్రతి ఒక్కటి బాడీలో జాయింట్ పెయిన్స్ రాకుండా కూడా హెల్ప్ అవుతుంది ప్రతి ఒక్క ఆసన సూర్య నమస్కారాలు కవర్ అవుతూ ఉంటుంది సో ప్రతి ఒక్క ఆసనాకి ఒక బెనిఫిట్స్ ఉంటూనే ఉంటాయి మీకు సో సూర్య నమస్కార రెగ్యులర్గా చేయడం వల్ల వెయిట్ లాస్ ఉంటుంది అండ్ ఎట్ ఏ టైం బాడీ ఫ్లెక్సిబుల్ అవుతారు అండ్ మీరు ఫిట్గా ఉంటారు సో సూర్య నమస్కారస్ మనకు చాలా యూస్ఫుల్ అవుతాయి సో మనం రోజు ఒక హాఫ్ అన్ అవర్ యోగాకి ప్రాక్టీస్ చేయడానికి టైం ఇచ్చామంటే జస్ట్ చిన్న చిన్న వార్మప్స్ కానీ ప్రాణాయామస్ కానీ సూర్య నమస్కారాస్ కానీ ఇవి కవర్ చేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో చాలు చాలా హెల్తీగా ఉంటారు జస్ట్ ఒక టెన్ సెట్స్ చేయకపోయినా ఒక ఫైవ్ సెట్స్ చేసినా కూడా సరిపోతుంది ఐ డ్రీమ్ ప్రేక్షకులకి యోగా డే శుభాకాంక్షలు నేను మీ కరుణ తత్వ యోగా స్టూడియో ప్రగతి నగర్ బ్రాంచ్ నేను మీకు రకరకాల యోగా ఆసనాస్ తోటి మేము ముందుకు వస్తాను నెక్స్ట్ ఎపిసోడ్స్తో సో

బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా